Don Media కు స్వాగతం. స్వర్ణ ఆంధ్ర ఎట్ రెండు వేల నలభై ఏడుపై జరిగిన ఏలూరు జిల్లా స్థాయి సమావేశంలో పాల్గొన్న ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు. రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ను బంగారు భవిష్యత్తుతో సమృద్ధి చేయడం, అందరికీ మెరుగైన జీవితాన్ని అందించటమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన స్వర్ణ ఆంధ్ర రెండు వేల నలభై ఏడు కార్యాచరణ ప్రణాళికపై శుక్రవారం ఏలూరు జిల్లా కలెక్టరేట్లో గోదావరి సమావేశ మందిరం నందు రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ, సమాచార పౌరసంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అధ్యక్షతన సమావేశం నిర్వహించటం జరిగింది. ఈ సమావేశంలో ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు, జడ్పీ చైర్మన్ ఘంటా పద్మశ్రీ, ఏలూరు శాసనసభ్యులు Badeti Radhakrishnaiah, Chanti, doctor Kamineni Srinivas, joint collector P Dhatri Reddy పాల్గొన్నారు. ఈ సమావేశంలో భాగంగా స్వర్ణ ఆంధ్ర ఎట్ రెండు వేల నలభై ఏడుపై ముఖ్యమైన ఇతివృత్తాలు, సంబంధిత రంగాలపై చర్చించటం జరిగింది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.